అవు. అందుకు కర్మకాండాలన్నీ ముక్తికి వ్యతికే వ్యతిరేకమున్నాయి, మనకు అర్థం కాకర్లేదు. ఇంకా శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు, పదకొండు అధ్యాయం ఇరవై యాభై రెండో శ్లోకంలో ఏమంటున్నాడా అయితే విశ్వరూపం చూపిస్తున్నాడు. అయితే అప్పుడు అర్జునుడు అంటాడు, దేవా నాకు బాగా భయపడుతున్నది, నువ్వు మొదటి రూపం కూడా. అంటే మొదటి రూపం కట్టిండు. అబ్బా బాబా, నీ విశాలమైన స్వరూపాన్ని నాకు చూడటానికి తరంగానే నాకు భయం పడుతుండే. అరే అర్జున పట్టాన ఈ విశ్వరూపం చూడటందుకు దేవతల సొంతోళ్ళు కూడా తన్లాడుతున్నారు, వాళ్లకు నేను చూపించాలి ఇప్పటిదాకా. ఉన్నాయా బాబా, ఉన్నాయా? ఈ విశ్వరూపం చూడటందుకు దేవతలు అందరూ లాలాయమానమవుతున్నారు, కానీ వాళ్ళకు కూడా ఇప్పటిదాకా నేను చూపలే. నీకు ఎందుకు చూపినంటే నువ్వు నా మిత్రుడవు, నువ్వు నా భక్తుడవు, నువ్వు నా సఖ, కాబట్టి నీకు నేను ఈ విశ్వరూపం చూపి. మరి ఎట్లా మరి నీ ప్రాప్తి ఎట్లా కావాలా మరి భక్తులకు?
గురు శిష్యులైంది కదా మహారాజ్. రెండో అధ్యాయంలో కర్మ దోషోపహత స్వభావ
అదే అదే అయితే దాని మరి ఏంట ఏమంటున్నాడు, మరి నీ దర్శనము ఎట్లా కావాలా నీ భక్తులకు? అదే నా దర్శనం వేదాల పారాయణం చేసినా కాదు, వేదాల పారాయణం చేసినా కాదు, వ్రతాలు చేసినా కాదు, పూజలు చేసినా కాదు, పాఠాలు చేసినా కాదు, దాన ధర్మాలు చేసినా కాదు, భజన కీర్తన చేసినా కాదు, శతకోటి దానాలు చేసినా కాదు. అరే అరే మరి ఏం చేస్తే అవుతుంది మరి? భజన చేసినా కాదు, భక్తి చేసినా కాదు, కీర్తన చేసినా కాదు, ద్రవ ద్రవ్యాలు దానం చేసినా కాదు, వ్రతాలు చేసినా కాదు, యజ్ఞాలు చేసినా కాదు, వేదాల పారాయణ చేసినా కాదు. అంటే నేను ఏం చేస్తే నీది ప్రాప్తం అవుతుంది? అప్పుడు అంటున్నా, ఏమంటున్నా అప్పుడు యాభై మూడో శ్లోకంలో అనన్య భక్తితోని నాది ప్రాప్తం ఉన్నది. ఉన్నాయిగా బాబా? అనన్య భక్తి, అనన్య భక్తితోని నాది ప్రాప్తం ఉన్నది. అనన్య భక్తి అంటే ఏమి? అనన్య భక్తి అంటే ఏమి? అన్యము తనను విడిచి వేరకాయ పోకు, అది అన్యం. అర్థమైతే అన్యం అంటే బయట, అనన్యం
అవుతుంది. బయట పిల్లలు.
అంటే అన్యం చూడక తనలోన చూడు, అప్పుడు నాది ప్రాప్తం ఉన్నది. మనము మరి మనం ఎటు చూస్తున్నాం? బయట అన్యం చూస్తున్నాం. అన్యంతో ముక్తికి వ్యతిరేకం ఉన్నది.
ఇక పాఠాలు చేసినా పూజలు చేసినా ఇవల్ల లేవంటున్నాడు. ఇక మనం ఏం చేస్తున్నాం? ఎల్ల లేదంటున్నా, అవి చేస్తున్నా, పూజలు చేస్తున్నా, పూజలలో నేను లేదంటున్నాడు. వేదాల పారాయణ చేస్తా అన్నా కూడా లేదంటున్నాడు. వ్రతాలు చేస్తున్నా అన్నా కూడా నేను లేదంటున్నాడు. మరి ఎల్ల ఉన్నా అంటున్నాడు? అనన్య భక్తిలో ఉన్నాడు. అన్యం అంటే తనన్న చూడు, వేరకు వేరకైపోకు, తనన్న చూసుకో, నేనున్న ప్రాప్తం. ఇక మనం ఏం చేస్తున్నాం? బయట పోతున్నాం, బయట చూస్తున్నాం.
కానీ చదివిన వాళ్ళకి కొందరికి అర్థం కాకలేదు కదా మహారాజ్ ఈ మాట. భగవద్గీత చదివిన వాళ్ళకి అర్థం కాకలేదు అయితే మరి వేరే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అట్లా చేసుకోవాలి కదా మరి. అవు కాకుంటే చేసుకోవాలి కదా మరి. ఈ అనన్య మాట ఇప్పుడు ఇప్పటిదాకా ఓళ్ళు దీన్ని ప్రశ్న జవాబు ఇయ్యలే. అనన్యం అంటే శ్రద్ధతో చేసుడు, అన్యం అంటే సత్యంతో చేసుడు. అరే అనన్యం అంటే అన్ననే ఉన్నది కదా. అన్యము అనన్యం, భిన్నము అభిన్నం. అవు భిన్నం అంటే వేరే, అభిన్నం అంటే వేరే దిక్క, అన్యం అంటే వేరే, అనన్యం అంటే వేరే లేక.
ఇది ఎవరైతే శ్రద్ధతో భక్తి చేసిన వాళ్ళకు తనలో దాని చూసిన వాళ్ళకి కనపడుతుంది.
అందుకు అంటే అనన్యం అంటే వేరే చూడకు, దేవుణ్ణి వేరే చూస్తుగా అది నరకం ఉన్నది, మోక్షం లేదు. అందు తనలో చూసుకో, తనలో తాను చూసుకో, అప్పుడు మోక్షం ఉన్నడా మాట శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు.
మరి ఇంకా ఒక మాట ముందు వేరే ఉంది కదా, మన చెట్లల్లో ఉన్న గుట్టలలో అంతటా ఉన్నా అదే భగవద్గీత.
ఇగో దాని అర్థాలు వేరే.
ఇదిగో మహారాజ్, ఇక మహారాజ్ శాస్త్రమే ఉంటుంది.
చెట్లలున్నాడు ఈ మాట సత్యమే
నా కాష్టే విద్యతే దేవో నా పాషాణ మృణ్మయే పావేహే విద్యతే దేవ తస్మై భవతో హి కారణం. కాష్టాలలో జడాలలో ఏ భగవంతుడు లేడు, తన లోపల తానే చూసుకోమంటాడు.
అన్నదిగా. మర్రి ఏమంటున్నా తొమ్మిది అధ్యాయంలో, తొమ్మిది అధ్యాయంలో ఏమంటున్నా నువ్వు? గండ నదిల నదిలా గంగలున్నా, గుట్టలలో గుట్టలా హిమాలయ పర్వతాలున్నా మరి అంటున్నాడు. మరి ఎట్లా అందామిగా, ఎటు పోదామిగా? అది కూడా మాట సత్యమే. చూడయ్యా, ఇప్పటిదాకా నేను మాట్లాడినా ఇప్పుడు అది మాటకు సత్యమే. రాళ్ళల్లో ఉన్నాడు, చెట్లల్లో ఉన్నాడు, గుట్టలలో ఉన్నాడు. ఇప్పుడు ఇటు ఏమంటున్నాడు? అటు బయట లేడు. ఇక చూడు ఎట్లా ఇక ఎట్లా చేద్దాం ఇక? అందుకు జ్ఞానంది బాగా పరిభాష దాగా విప్కం ఉన్నది. అంటే దాని అర్థం ఎట్లా అంటే, రాళ్ళల్లో అంటే అటు పోతున్నాం, అటు రాళ్ళు లేవు, ఇంట్లో బొక్కలు ఉన్నాయి.
అవు, ఆ రాళ్ళ అంశమే ఆ బొక్కలు ఉన్నాయి, మట్టి అంశమే మాంసం ఉన్నది,
పరమాత్మ
రోమాల అర్థమే ఎంటికలు అంటే చెట్లు, అంత ఇంట్లోనున్నది. ఆత్మజ్ఞానం. ఆత్మ అంటే ఆత్మజ్ఞానం. ఆత్మ అంటే ఏమి, దాని గుణధర్మం ఏమి, అది ఎట్లా వస్తున్నది, ఎటు పోతున్నది, దాని గురించి జ్ఞానం పొందడమే ఆత్మజ్ఞానం. అప్పుడు నువ్వు అన్నారు కదా, ఇప్పుడు అమ్మిన అప్పుడు డాక్టర్ ఉన్నారు కదా, మరి మనం ఎట్లా వచ్చినాం,
దర్శనాం దర్శ నేహిత్వాం స్వయం కేవలం రూపతః.
ఎట్లా నచ్చినావు?
ఎటు పోతున్నాం, ఇవన్నీ బోళ్ళు తెలుసుకుంటున్నారు. బోనికి అంత పుట్టుతున్నది, ఏమో వచ్చినాం వచ్చినాం పోయి పోతున్నాం కన్నా పోదాం. అరే అది మంచిది అది కాదు, మంచి మంచిలా తపనున్నది సత్య.